హలో హాయ్ ఫ్రెండ్స్, యూట్యూబ్ మిత్రులందరికీ నమస్తే అండి. నా పేరు జగన్, నేను హైదరాబాద్ ఉప్పల్లో ఉంటాను. Welcome to Jagan car Bazaar. మన ఆఫీస్ వచ్చేసి చెంగిచెర్ల బోడుప్పల్లో ఉంటుంది. ల్యాండ్ మార్కు చెంగిచెర్ల మేకల మండి అనండి, ఎవరైనా చెప్తారు, చాలా ఫేమస్ మేకల మండి. అయితే ఈరోజు ఏమేమి కార్లు ఉన్నాయి మన పార్కింగ్లో, ఒక 14 కార్లు ఉన్నాయి. ఏమేమి ఉన్నాయి మొత్తం డీటెయిల్స్ అన్నీ మీకు చెప్తాను. ఒకసారి ప్రైజులు, కిలోమీటర్లు చెప్తాను మీకు. ఫస్ట్ కార్ ఫస్ట్ నుంచి వద్దాం.
చేసిన.
ఈ కారు 2007 అన్న, ఆల్రెడీ మొన్న వీడియో చేశాను కదా, 94,000 తిరిగింది అని చెప్పాను కదా. 85,000కి ఇస్తారంట. 5 సంవత్సరాలు గ్రీన్ ట్యాక్స్ కట్టి ఉంది. ఆల్టో LXI అనేది సెకండ్ ఓనర్ వెహికల్, ఇన్సూరెన్స్ లేదు ఈ వెహికల్కి. ఓకేనా, నెక్స్ట్ కార్. ఇక ఈ కార్ వచ్చేసి 2010 i10 Magna, 84,000 తిరిగింది, సింగిల్ ఓనర్, ఇన్సూరెన్స్ ఉంది. 4 టైర్లు 90% పైననే ఉన్నాయి. ఈ కార్ ధర వచ్చి 2,25,000 అన్న. నెక్స్ట్ వెహికల్ ఆపిన నేను ఓకే అన్నప్పుడు.
ఆపిన.
ఈ కార్ వచ్చేసి ఎకోస్పోర్ట్ 2013, 4,60,000 అన్న, బార్గెనింగ్ ఉంది. 84,000 కిలోమీటర్లు ఉంది, సెకండ్ ఓనర్, ఇన్సూరెన్స్ మాత్రం లేదు. ఫోర్డ్ ఎకోస్పోర్ట్లో టైటానియం 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి ఇందులో. ఈ వెహికల్ ధర 4,60,000 అంటున్నారు ఓనరు, తగ్గిస్తారు ఇంకా, మీరు రండి మాట్లాడదాం. నెక్స్ట్ ఈ వెహికల్ వచ్చేసి గ్రాండ్ i10, 2014, నిన్న ఆల్రెడీ అప్లోడ్ చేశాను ఇది.
చేసిన.
ధర వచ్చేసి ఈ వెహికల్ 3,65,000 రూపాయలు, తగ్గిస్తాం, ఇంకా బార్గెనింగ్ ఉంది. నెక్స్ట్ వెహికల్ ఇది వ్యాగనారు LXI, LPG petrol ఉంది, LPG తీసేశారు. 2009, 1,35,000 ఫైనల్ రేట్ అనేది 1,35,000. ఈ వెహికల్ వచ్చేసి ఆల్టో LXI 2015, 16 registration, 54,000 kilometre తిరిగింది. 2,45,000 చెప్తున్నారు, బార్గెనింగ్ కొద్దిగా ఉంది. మీకు ఎవరికైనా వస్తే రండి. ఈ వెహికల్ షిఫ్ట్ VDI 2014, 1,50,000 తిరిగింది, షోరూమ్ ట్రాక్ వెహికల్. 3,50,000కి ఇస్తారంట. ఫైనల్ రేట్ నెట్ క్యాష్ అయితే 3.50కి ఇస్తారంట, 3,50,000 ఫైనల్ రేట్. ఈ వెహికల్ మార్నింగ్ పెట్టాను కదా అన్న, ఈ వెహికల్ 3,90,000 చెప్తున్నారు, 12,000 తిరిగిందని చెప్పాను కదా, మార్నింగ్ ఆల్రెడీ అప్లోడ్ చేశాను చూడండి. ధర కొంచెం తగ్గిస్తారు, ఇంకో 10,000 ఏమైనా తగ్గిస్తా అన్నారు. 12,000 మాత్రమే తిరిగిందా. 2022 రిజిస్ట్రేషన్ అయింది జనవరిలో. నెక్స్ట్ వెహికల్ ఈ వెహికల్ 2000 ఈ వెహికల్ 2013 స్విఫ్ట్ VDI, 1,20,000 కిలోమీటర్లు తిరిగిందని చెప్పాను కదా ఫ్రెండ్స్. ఇది last final price net cash కడితే 3,60,000 రూపాయలు. అన్న, ఇది ఆల్టో LXI 2007, ఇప్పుడే వచ్చింది. సారు టీ తాగుదామని వెళ్ళారు, రేట్ రాలే ఇంకా. వీడియో అప్లోడ్ చేస్తా. దీని మొత్తం చరిత్ర ఏం లేదు, వచ్చి ఇట్లా పెట్టి పార్కింగ్లో పెట్టి టీ తాగొస్తానని వెళ్ళారు సారు. రేపు మార్నింగ్ అప్లోడ్ చేస్తా ఇది, దీని ధర అంతా చెప్తాను. ఆల్టో LXI ఇది. ఇప్పుడు ఈ 2012 ఆల్టో LXI 1,80,000 చెప్పారు కదా, బార్గెనింగ్ ఉంది, తగ్గిస్తారు. ఆల్టో LXI 94,000 kilometre తిరిగిందన్న, నాలుగిటికి నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి. వెహికల్ మాత్రం జెన్యున్గా ఉంది. 2012 డిసెంబర్లో రిజిస్ట్రేషన్ అయింది వెహికల్. ఒక్క నెల ఆగితే 2013 పడు. నెక్స్ట్ ఈ వెహికల్ ఆల్రెడీ అప్లోడ్ చేసాం కదా, వరంగల్ కురువి మండలం నుంచి వచ్చింది, మహబాద్ అని, మహబాద్ రైట్. 2021 అని చెప్పిన, కేవలం 7,000 కిలోమీటర్లే, ఒరిజినల్ రీడింగ్, షోరూమ్ ట్రాక్ ఉంది. 3,70,000కి ఇస్తారంట ఫైనల్ రేటు. మీరు ఏమైనా నెట్ కడితే ఇంకేమన్నా ఒక 5,000 అటు ఇటు కావచ్చు అని అంటున్నారు ఓనర్ గారు. మీరు ఇక్కడ రండి, ఓనర్ గారితో మాట్లాడిస్తాను. ఇవి అన్న ఇప్పుడున్న ప్రైజు. కొంచెం ఈ బెలూన్ పెట్టలే కదా, అంతే. ఈ బెలూన్ ఆల్రెడీ ఇప్పుడు వీడియో చేస్తున్నా, ఇవి కూడా పంపిస్తాను. 5,60,000 బెలూను, 2016, 2031 వరకు దీని వ్యాలిడిటీ ఉంది. 1,25,000 కిలోమీటర్ తిరిగింది. నాలుగిటికి నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి, షోరూమ్ ట్రాక్ ఉంది. వెహికల్ మాత్రం డాక్టర్ గారి వెహికల్, గుడ్ కండిషన్లో ఉంది, ఎవరైనా తీసుకోవచ్చు. ఇక ఆల్రెడీ అన్నీ అయిపోయినాయనే మన కార్లు అని ఈరోజు మొత్తం అన్నీ ఎక్స్ప్లెయిన్ చేయడానికి రావడం జరిగింది. ప్రతి ఒక్కరు ఏమేమి ఉన్నాయో చెప్పండి అని అంటున్నారు, అందుకనే మొత్తం వీడియో చేశాను. మీకు ఎవరికైనా నచ్చితే నా నెంబర్ కాల్ చేసి మన ఆఫీస్కి వచ్చేసేయండి. Thank you so much.